అనుకోని పరిణయం episode ten. Hello friends, story చూసే ముందు తప్పకుండా వీడియోని లైక్ చేసి హై పాయింట్స్ ఇవ్వండి. అలాగే వీడియోకి కామెంట్ చేయండి. అభి చాలా కోపంతో వినయ్ మెడని పట్టుకుని ఒక్కసారిగా వెనక్కి లాగి వినయ్ గుండెలపై తన కాలితో తన్నగానే వినయ్ వెళ్ళి దూరంగా పడిపోతాడు. వినయ్ చాలా షాక్గా అభి వైపు చూస్తూ ఉంటాడు. అభి కళ్ళు ఎరుపు రంగు సంతరించుకోగా వినయ్ వైపుకి అడుగులు వేస్తుంటే చాలా కాలం తర్వాత మళ్ళీ తన అన్నయ్య ఒకప్పటి అభిలాగా కనిపిస్తుంటే వినయ్కి చిన్నపాటి వణుకు మొదలవుతుంది. అభి వినయ్ దగ్గరికి వెళ్ళి తన గుండెలపై తన కాలితో గట్టిగా నొక్కుతూ ఉంటే వినయ్ పెయిన్ తట్టుకోలేక అభి కాలుని తన రెండు చేతులతో పట్టుకుని పక్కకి జరపాలని ప్రయత్నిస్తాడు. కానీ తన ప్రయత్నం అస్సలు ఫలించదు. అన్నయ్య ఏం చేస్తున్నావు, నన్ను వదులు అని వినయ్ భయంగా అంటుంటే అప్పటి వరకు బొమ్మలాగా అభి వైపే ఆశ్చర్యంగా చూస్తున్న ఆరాధ్య షాక్ నుండి బయటకొస్తుంది. అసలు తను చూస్తుంది ప్రతిరోజు చూస్తున్న అభినేనా? మొట్టమొదటిసారి అభిని చూస్తుంటే ఆరాధ్యలో భయం మొదలవుతుంది. ప్రతిరోజు నేను చూస్తున్న అభి తినేనా? అమ్మో, అభిని చూస్తుంటే నా కాళ్ళల్లోంచి వణుకు పుడుతుంది అని ఆరాధ్య మనసులో భయంగా అనుకుంటూ ఉండగా నా టెడ్డీ పైనే చెయ్యి వేస్తావా అని అభి ఒక్కసారిగా వినయ్ కాలర్ పట్టుకుని పైకి లేపగానే ఆరాధ్య స్పీడ్గా బెడ్ దిగి అభి దగ్గరికి వెళ్ళి అభి అని కంగారుగా పిలుస్తుంది. కానీ తనని పట్టుకునే సాహసం కూడా చేయదు. ఆరాధ్య పిలిచిన పిలుపుకి అభి వెంటనే ఆరాధ్య వైపుకి చూసేసరికి అభి కళ్ళల్లో కనిపిస్తున్న కోపానికి అభి ఫేస్ చూస్తుంటే ఆరాధ్య భయంగా రెండు అడుగులు వెనక్కి వేస్తుంది. అభి ఆరాధ్య వైపుకి చూసేసరికి అదే కరెక్ట్ సమయం అని గమనించిన వినయ్ వెంటనే అభిని తన బలం అంతా ఉపయోగించి ఒక్కసారిగా పక్కకి తోసేసి కింద పడిన తన షర్ట్ తీసుకుని అక్కడి నుండి స్పీడుగా అభి రూంలోకి పరిగెడతాడు. వినయ్కి తన చేతులు కూడా వణుకుతుంటే కంగారుగా తన పాకెట్లో నుండి కీ తీసి స్పీడుగా అక్కడి నుండి పరుగున తన రూంలోకి వెళ్ళి లోపల నుండి డోర్ లాక్ చేసేసుకుంటాడు. అభి వెంటనే లేచి ఆగు అని గట్టిగా అరిచేసరికి వెంటనే తల తలంతా పట్టేసినట్టు అనిపిస్తుంటే అభి గట్టిగా తన రెండు చేతులతో తన తలని పట్టుకుని ఒక్కసారిగా కింద కూర్చుని పోతాడు. ఆరాధ్యకి అభిని చూస్తుంటే భయంగా అనిపిస్తుంటే అభి ఏమైంది అని ఆరాధ్య కంగారుగా అభి దగ్గరికి పరిగెడుతుంది.
అభికి తన తల నుండి భయంకరమైన పెయిన్ వస్తుంటే అభి గట్టిగా కళ్ళు మూసుకుని తన తలని పట్టుకునేసరికి ఆరాధ్యకి కంగారు ఎక్కువవుతుంది. అభి లెగు అని చెప్పి ఆరాధ్య వెంటనే అభి చేతిని పట్టుకుని నెమ్మదిగా తన రూంలోనే బెడ్పై కూర్చోబెడుతుంది. అభి వెంటనే బెడ్పై అలాగే పడుకుని పోతాడు. అభి ఏమైంది, ఎందుకిలా అయిపోతున్నావని ఆరాధ్య కంగారుగా పిలుస్తుంటే అభి కళ్ళు నెమ్మదిగా మూతలు పడుతుంటే చాలా పెయిన్గా ఉంది నా హెడ్ అంతా అని అభి చిన్నగా అంటూ అలాగే కళ్ళు మూసేస్తాడు. అభి నుండి ఎటువంటి అలికిడి లేకపోయేసరికి అభి అని ఆరాధ్య కంగారుగా పిలుస్తూ ఉంటుంది. కానీ అభి అప్పటికే ప్రెజర్ వల్ల అలాగే పడుకుని పోతాడు. అసలు అభికి ఏమైంది? ఇందాక నేను చూసిన అభి డైలీ చూస్తున్న అభి అయితే కాదు. కానీ సడన్గా అభి ఎందుకు తన తలని పట్టుకున్నాడు అని ఆరాధ్య ఆలోచిస్తుండగా తన మైండ్కి ఏదో తట్టినట్టు అనిపించగానే ఆరాధ్య కళ్ళు పెద్దవి చేసి అభి వైపు అలాగే చూస్తూ ఉంటుంది. అభి, నువ్విందాక నార్మల్ స్టేజ్కి వచ్చావా అని ఆరాధ్య ఆశ్చర్యంగా అభి వైపు చూసి అంటుంటే తన కళ్ళని తానే నమ్మలేనట్టుగా ఇందాక జరిగింది మొత్తం తనకి గుర్తుకు వస్తుంటే, అంటే అంకుల్ ఇచ్చిన మెడిసిన్ పనిచేశాయా, అభి నార్మల్గా అవ్వబోతున్నాడా అని అనుకోగానే ఆరాధ్య మనసంతా గాలిలో తేలుతున్నట్లు అనిపిస్తుంటే, అభి నువ్వు నార్మల్ వ్యక్తివి అవుతున్నావు, నాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అని ఆరాధ్య అభి తలపై చేతిని వేసి చిన్నగా నిమురుతూ చాలాసేపు అలాగే అభి పక్కన కూర్చుని ఉంటుంది. నిజంగా ఈ రోజు నువ్వు నన్ను సేవ్ చేసావు అభి. ఆ టైంలో వాడు నా దగ్గరకు వస్తుంటే ఈ రోజుతో నా లైఫ్ ఎండ్ అయిపోయింది అనుకున్నాను, కానీ నువ్వు నన్ను కాపాడావు, నీ టెడ్డీని కాపాడుకున్నావని ఆరాధ్య ఎమోషనల్ అవుతూ, ఇంకా అభి తన బెడ్పై పడుకుని ఉన్నాడు కాబట్టి తనని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక ఆరాధ్య అదే రూమ్లో ఉన్న సోఫాలో పడుకుంటుంది. ఎన్నో ఆలోచనలతో ఎప్పటికో నిద్రలోకి జారుకుంటుంది ఆరాధ్య. వినయ్ తన రూమ్లోకి వెళ్ళి అలాగే కింద కూర్చుని పోతాడు. అమ్మ బాబోయ్, అన్నయ్య నార్మల్ వ్యక్తి అయిపోయాడా ఏంటి? తను నార్మల్ స్టేజ్కి వచ్చేస్తే ఇంకేమైనా ఉందా? నాకు ఫ్రీడమ్ మొత్తం పోతుంది. పైగా అన్నయ్య కోపాన్ని భరించడం నా వల్ల కాదు. ఒకవేళ అన్నయ్యకి గతం గుర్తుకొచ్చేస్తే ఇంకా నేను నా లైఫ్ని ఎంజాయ్ చేయలేను. అదంతా పక్కన పెడితే ఇప్పుడు నేను ఆరాధ్య విషయంలో చేసిన దాని గురించి అన్నయ్య నన్ను బ్రతకనిస్తాడా?
ఖచ్చితంగా చంపేస్తాడు. అలా జరగడానికి వీల్లేదు. ఇప్పుడే నేను ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి. రేపు మార్నింగ్లోగా అన్నయ్య కనుక నార్మల్గా అయిపోతే రేపు నా ఫోటోకి దండ వేయాల్సింది. ఈ ఆరాధ్య వల్ల ఇప్పుడు నేను అంత రిస్క్ తీసుకోలేను. ఈ ఆరాధ్య గురించి తర్వాత చూసుకుంటాను. తప్పకుండా ఎప్పుడో ఒకసారి ఒంటరిగా దొరుకుతుంది, అప్పుడు చెప్తాను అని వినయ్ అభి కొట్టిన దెబ్బలకి బాగా పెయిన్ వస్తుంటే, ఇంత గట్టిగా కొట్టావేంటన్నయ్యా? నీ చేతి దెబ్బ ఎలా ఉంటుందో నాకు తెలీదా? అమ్మో, నీ కోపాన్ని భరించాలి అంటే చాలా సహనం, ఓపిక ఉండాలి. అవన్నీ నాకు లేవు బాబు. ఏదో నువ్వు పిచ్చివాడిగా మారావు కాబట్టి ఇన్ని రోజులు జల్సా చేస్తూ వచ్చాను. ఇంకా ఇక్కడ నేను ఉండను అని చెప్పి వినయ్ అతి కష్టం మీద లేచి తన లగేజ్ ప్యాక్ చేసుకుని డైరెక్ట్గా అక్కడి నుండి ఎయిర్పోర్ట్కి వెళ్ళి ముంబై ఫ్లైట్ ఎక్కేస్తాడు. అభిని తలుచుకుంటేనే వినయ్కి గుండెల్లో వణుకు పుడుతుంది. అమ్మో, ఇప్పుడప్పుడే వైజాగ్కి రాను అని వినయ్ మనసులో అనుకుంటాడు. నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుండగా టెడ్డీ లే అని వినిపిస్తున్న వాయిస్కి ఆరాధ్య భారంగా కళ్ళు ఓపెన్ చేస్తుంది. తన కళ్ళ ఎదురుగా అభి తన చేతిని పట్టుకుని టెడ్డీ లే అని పిలుస్తుంటే ఆరాధ్య ఒక్కసారిగా ఉలిక్కిపాటుగా లేచి కూర్చుని అభి వైపు భయంగా చూస్తుంది. టెడ్డీ, నేను నీ రూంలోకి ఎలా వచ్చాను? నేను నీ రూంలో పడుకున్నానేంటి అని అమాయకంగా అడుగుతున్న అభిని చూస్తుంటే ఆరాధ్య కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా అభి వైపు అలాగే చూస్తూ ఉండిపోతుంది. ఆరాధ్య ఏమీ మాట్లాడకపోయేసరికి అభి ఆరాధ్య భుజంపై చేతిని వేసి, టెడ్డీ, నేను ఇందాక నుండి పిలుస్తున్నాను, సమాధానం చెప్పకుండా అలా ఉన్నావేంటి అని అభి అరుస్తుంటే, బాబోయ్, నేను రాత్రి చూసిన అభి తినేనా? అమ్మో, రాత్రి ఎంత కోపంగా నా వైపు చూశాడు, ఇప్పుడు చూడు ఎంత అమాయకంగా ఫేస్ పెట్టి అలా చూస్తున్నావేంటి అడుగుతున్నాడు. ఇలా కాకపోతే ఇంకెలా చూడాలి? మొట్టమొదటిసారి రాత్రి నిన్ను చూస్తుంటే నిజంగానే ఒక క్షణం గుండాగినంత పని అయ్యింది. అందరూ చెప్తుంటే ఏంటో అనుకున్నాను కానీ అమ్మో, నిజంగానే నువ్వు నార్మల్ వ్యక్తివి అయితే కనుక నేను నీ పక్కన ఒక క్షణం కూడా ఉండగలనా అని ఆరాధ్య మనసులో అనుకుంటూ ఉండగా, టెడ్డీ నాకు ఆకలి వేస్తుంది, త్వరగా లెగు అని అభి అరుస్తుంటే ఎంత అమాయకంగా మాట్లాడుతున్నాడు, రాత్రి మాత్రం నాకు భయం అంటే ఏంటో తెలియజేశాడు అని ఆరాధ్య అనుకుంటూ, రాత్రి నీకు బ్యాడ్ డ్రీమ్ వచ్చింది అభి, అప్పుడు నువ్వు చాలా భయపడ్డావు, అందుకే నా రూమ్లో పడుకున్నావని ఆరాధ్యకి ఏం చెప్పాలో అర్థం కాక అబద్ధం చెప్తుంది. అవునా, నాకేమీ గుర్తులేదు, సరే నేను వెళ్ళి ఫ్రెష్ అవుతాను, త్వరగా నా కోసం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చెయ్యే అని అభి అంటుంటే అలాగే అని ఆరాధ్య చిన్నగా అంటుంది.
ఎందుకో ఆరాధ్యకి డైలీ ఉన్నట్టు అభితో మాట్లాడలేకపోతుంది, అభి వైపు చూడలేకపోతుంది. అభి అక్కడి నుండి తన రూంలోకి వెళ్ళిపోయేసరికి అప్పుడు ఆరాధ్య ఊపిరి పీల్చుకుని ఇంకా నెమ్మదిగా లేచి రెడీ అయ్యి అభికి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడానికి కిచెన్లోకి వెళ్తుంది. తనకి వినయ్ రాత్రి తన విషయంలో చేసింది చాలా కోపంగా అనిపిస్తుంటే ఇప్పుడు ఆ విషయం గురించి చంద్రశేఖర్ గారికి కార్తీక్కి చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటుంది. అలాగే అభి కూడా నైట్ ప్రవర్తించిన తీరు గురించి చెప్పాలా వద్దా, లేదా ఇంకొన్ని రోజులు అభిని గమనించిన తర్వాత అప్పుడు అభిలో ఎక్కువ మార్పు కనిపిస్తే అప్పుడు చెబుదామా అని ఎన్నో ఆలోచనలతో ఆరాధ్య ఆలోచిస్తూ ఉండగా అభి వెనుక నుండి బో అని గట్టిగా అరుస్తాడు. అభి అరుపుకి ఆరాధ్య ఉలిక్కిపడి వెనక్కి తిరగగానే, టెడ్డీ నువ్వు నన్ను చూసి భయపడుతున్నావా అని అభి నవ్వుతూ అంటుంటే, ఇప్పుడు నా పరిస్థితి అలాగే ఉందిలే అని ఆరాధ్య మనసులో అనుకుంటూ అదేమీ లేదు అని చిన్నగా అంటుంది. ఇంకా రోజంతా అభి ప్రవర్తన గురించి ఆరాధ్య ఆలోచిస్తూ ఉంటుంది. అలాగే వినయ్ గురించి రంగయ్యని అడిగితే వినయ్ బాబు ఆఫీస్ వర్క్ మీద మళ్ళీ ముంబై వెళ్లారు అని చంద్రశేఖర్ గారు చెప్పారు అని చెప్పగానే ఆరాధ్యకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలా టూ డేస్ గడిచిపోతాయి. ఇంకొక రోజు మార్నింగ్ కార్తీక్ ప్రియా వైపు చూస్తూ, ప్రియా ఈరోజు నేను స్టార్ట్ అవ్వాలని అనుకుంటున్నానని చెప్పగానే ప్రియా వెంటనే షాక్గా కార్తీక్ వైపు చూస్తుంది. నేను వచ్చి ఇప్పటికే వన్ మంత్ పైనే అవుతుందిరా, అమ్మ వాళ్ళు కూడా కాల్ చేస్తున్నారు, అలాగే ఒకసారి ఆఫీస్కి వెళ్ళి వర్క్ మొత్తం సబ్మిట్ చేయాలి, మళ్ళీ వీలు చూసుకుని తప్పకుండా వస్తాను, నీకు నాతో మాట్లాడాలని అనిపిస్తే వెంటనే నాకు కాల్ చేయని కార్తీక్ చెప్తుంటే అప్పటికే ప్రియా కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేస్తాయి. ప్రియా కళ్ళల్లో నీళ్లు చూసిన కార్తీక్ ప్రియా చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కొని ప్రియా ఫేస్ని పైకెత్తగానే ప్రియా బాధగా కార్తీక్ వైపు చూస్తుంది. ఏమైంది ప్రియా, ఎందుకు ఏడుస్తున్నావు అని కార్తీక్ అడుగుతుంటే, తెలియడం లేదు కార్తీక్, ఈ కొన్ని రోజుల్లో నువ్వు మాకు చాలా అలవాటైపోయావు, అక్క లేకపోయినా నువ్విక్కడ ఉన్నావు కాబట్టి నేను చాలా ధైర్యంగా ఉండగలిగాను, ఇప్పుడు నువ్వు కూడా వెళ్ళిపోతున్నావు, ఎందుకో భయంగా అనిపిస్తుంది అని ప్రియా చిన్నగా ఏడుస్తూ అంటుంటే కార్తీక్ ప్రియా కన్నీళ్ళని తుడుస్తూ, నేను మళ్ళీ తప్పకుండా వస్తాను ప్రియా, నాకు కూడా నిన్ను వదిలి వెళ్ళడం అస్సలు ఇష్టం లేదు, ఆంటీతో నువ్వు ఒంటరిగా ఎలా ఉంటావో అన్న ఆలోచనలే ప్రతి క్షణం నన్ను వెంటాడుతూ ఉంటాయి, కానీ నేను తప్పక వెళ్ళాలిరా, ఆఫీస్కి వెళ్ళకపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, నేను తప్పకుండా మళ్ళీ త్వరలో వస్తాను అని కార్తీక్ చెప్తుంటే ప్రియా అలాగే కార్తీక్ వైపు చూస్తూ ఉంటుంది. కార్తీక్ కూడా ప్రియా వైపు కొన్ని క్షణాలు అలాగే చూస్తూ ఉండిపోతాడు.
ప్రియా కళ్ళలోకి చూసిన కార్తీక్ నెమ్మదిగా ముందుకు వంగి ప్రియా నుదుటిన చిన్నగా ముద్దు పెట్టుకోగానే ప్రియా కళ్ళు మూసుకుంటుంది. ఇంతలో కార్తీక్ తను ఏం చేశాడో గుర్తుకొచ్చి వెంటనే ప్రియాని వదిలి ఒక అడుగు వెనక్కి వేస్తాడు. ఏమైంది నాకు, నేనేంటిలా ప్రియాకి ముద్దు పెట్టేశాను అని కార్తీక్ మనసులో అనుకుంటూ ఇంకా ప్రియా వైపు చూడలేక తన కార్ కీస్ తీసుకుని ఆంటీ నువ్వు జాగ్రత్త అని చెప్పి అక్కడి నుండి స్పీడ్గా బయటికి వెళ్ళిపోతాడు. కార్తీక్ చేసిన పనికి ప్రియా కూడా ఒక క్షణం షాక్ అవుతుంది. కానీ వెనక్కి తిరిగి చూసేసరికి కార్తీక్ వెళ్ళిపోతూ ఉండటం చూసి ప్రియాకి బాధగా అనిపిస్తుంటే వెంటనే తను బయటికి వెళ్తుంది. కార్తీక్ కారు సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. కార్తీక్కి ప్రియాని వదిలి వెళ్ళడం ఇష్టం లేకపోయినా దానికి తన మనసు అంగీకరించకపోయినా ఇంకా తను ఇప్పుడు వెళ్ళాలి కాబట్టి ఇంకా కార్తీక్ కళ్ళు తెరిచి బయటికి చూసేసరికి ప్రియా కారు బయట కార్తీక్ వైపు బాధగా చూస్తుంటే జాగ్రత్త ప్రియా అని కార్తీక్ చెప్పి ఇంకా వెంటనే తన కారుని ముందుకు పోనిస్తాడు. కార్తీక్ వెళ్ళిపోతుంటే ప్రియాకి చాలా ఏడుపొస్తుంది. ఈ నెల రోజుల్లో కూడా కార్తీక్ తనని కానీ తన తల్లిని కానీ కంటికి రెప్పలాగా చూసుకున్నాడు. ఎప్పుడు కూడా తనతో తప్పుగా ప్రవర్తించడం కానీ తనని తప్పుగా చూడటం కానీ చేయలేదు. పైగా తనకి స్టడీలో కూడా హెల్ప్ చేయడం, ప్రతి క్షణం తనకి సపోర్ట్గా ఉండటం, తన తల్లి విషయంలో తనకి ధైర్యం చెప్పడం ప్రియాకి ఇంకా బాధగా అనిపిస్తుంటే తను అలాగే ఏడుస్తూ ఇంటి లోపలికి వెళ్ళిపోతుంది. కార్తీక్ బాధగా ఒక క్షణం కళ్ళు మూసుకుని త్వరగా అభి విషయంలో ఏం జరుగుతుందో తెలుసుకుని మళ్ళీ ఇక్కడికి వస్తాను ప్రియా. నాకు నువ్వు అభి ఇద్దరు ఇంపార్టెంటే. నిన్ను వదిలి దూరంగా వెళ్ళలేకపోతున్నాను. అలాగే నేను ఇక్కడే ఉంటే అభి విషయంలో ఇంకా ఎవరు ఏం ప్లాన్స్ వేస్తారో తెలియదు. ఒకసారి వెళ్ళి అంకుల్తో మాట్లాడి అప్పుడు ఆ ప్రాబ్లం క్లియర్ అయితే త్వరగా ఇక్కడికి వస్తాను అని కార్తీక్ మనసులో బాధగా అనుకుంటూ ఇంకా వైజాగ్కి కార్ని పోనిస్తాడు. ఆ రోజు ఈవినింగ్ కార్తీక్ ఆరాధ్య దగ్గరికి వస్తాడు. కార్తీక్ని చూడగానే ఆరాధ్య స్పీడ్గా వచ్చి కార్తీక్ ఎలా ఉన్నావు, అమ్మ చెల్లి ఎలా ఉన్నారు అని అడుగుతుంటే వాళ్ళిద్దరూ చాలా బాగున్నారు ఆరాధ్య, అభి ఎలా ఉన్నాడు అని కార్తీక్ అడుగుతాడు. చెప్తాను, ప్రియా కాల్ చేసింది. ఈ కొన్ని రోజుల్లో నువ్వు తనని అమ్మని చాలా బాగా చూసుకున్నావంట, చాలా thank you Karthik అని ఆరాధ్య అంటుంటే, ఆరాధ్య ప్లీజ్ మళ్ళీ నువ్వు ఈ థ్యాంక్స్లు సారీలు స్టార్ట్ చేయకు, నాతో ఒక విషయం చెప్పు, అభికి టాబ్లెట్స్ ఎవరు చేంజ్ చేస్తున్నారో ఏమైనా గమనించావా అని కార్తీక్ అడుగుతుంటే, లేదు కార్తీక్, అసలు ఎవరిపైనా అనుమానం రావడం లేదు, ఎవరు కూడా అభి రూమ్లోకి రావడం లేదు, ఆ వినయ్ ఎప్పుడు చూసినా బయటే ఉంటున్నాడు, ఎప్పుడో నైట్ ఇంటికి వస్తున్నాడు. ఇంకా పద్మావతి గారు ఆమె కూడా ఇంట్లో ఉండడం చాలా తక్కువ. ఇంకా పని వాళ్ళు కూడా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. నాకేమీ అర్థం కావడం లేదు అని ఆరాధ్య అంటుంటే, ఒకసారి మనం అంకుల్తో మాట్లాడదాం, ఈ విషయం చిన్నది కాదు అని కార్తీక్ చెప్పగానే తప్పకుండా, కానీ అంతకుముందు నేను నీతో ఒక విషయం చెప్పాలి అని ఆరాధ్య అంటుంటే చెప్పు అని కార్తీక్ అంటాడు. ఇక్కడ కాదు, గార్డెన్లోకి వెళ్దాం, అభి బొమ్మలతో ఆడుకుంటున్నాడు కదా పద అని చెప్పి ఇంకా ఆరాధ్య కార్తీక్ ఇద్దరు కూడా గార్డెన్లోకి వస్తారు. ఆరాధ్య చుట్టూ చూస్తుంది. ఇంకా అక్కడ ఎవరూ కనిపించకపోయేసరికి కార్తీక్ మొన్న నైటు ఏం జరిగిందో తెలుసా అని వినయ్ తన విషయంలో ఎంత తప్పుగా ప్రవర్తించాడో చెప్పగానే వెంటనే కార్తీక్ చేతి పిడికిలి బిగుసుకోగా, వాట్, వాడు నీ విషయంలో ఇంత దారుణంగా ప్రవర్తిస్తాడా? ఈరోజు నా చేతిలో వాడు చచ్చాడే అని కార్తీక్ కోపంగా అంటుంటే, కార్తీక్ ఇప్పుడు వినయ్ ఇంట్లో లేడు, ఆ రోజు మార్నింగే తను ముంబైకి వెళ్ళిపోయాడు అని చెప్పగానే అసలు ఆ రోజు ఏం జరిగింది, మరి వాడి నుంచి నువ్వెలా తప్పించుకున్నావని కార్తీక్ అడుగుతుంటే, ఆ రోజు నన్ను కాపాడింది ఎవరో కాదు అభి అని ఆరాధ్య చిన్నగా అంటుంటే వాట్ అని కార్తీక్ గట్టిగా అరుస్తాడు. అవును కార్తీక్ అని ఆరాధ్య ఆ రోజు అభి వినయ్తో ప్రవర్తించిన తీరు, అభి ఫేస్లో కనిపించిన కోపం, నెక్స్ట్ డే మళ్ళీ అభి నార్మల్గా మాట్లాడటం చెప్పగానే కార్తీక్ షాక్గా అలాగే వింటూ ఉండిపోతాడు. కార్తీక్ అని ఆరాధ్య పిలుస్తుంటే, ఏం చెప్తున్నావు ఆరాధ్య, అంటే అభిలో మార్పు స్టార్ట్ అయిందా అని కార్తీక్ అడుగుతుంటే, అవును కార్తీక్, అసలు ఆ రోజు అభిని చూస్తుంటే చాలా భయం వేసిందో తెలుసా అని ఆరాధ్య చెప్తుంటే కార్తీక్ గట్టిగా నవ్వుతాడు. అసలు వాడిని నువ్వు ఒకప్పుడు చూసి ఉండాల్సింది, దెబ్బకి వాడు కళ్ళ ముందు కూడా ఉండేదానివి కాదు. నిజంగా నువ్వు చెప్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది ఆరాధ్య, అభిలో చేంజ్ వస్తుంది అంటే తప్పకుండా అభి కొన్ని రోజుల్లో గతం గుర్తుకొచ్చి నార్మల్గా మారిపోతాడు అని కార్తీక్ ఆరాధ్య చేతిని పట్టుకుని రౌండ్గా తిప్పుతుంటే కార్తీక్ అని ఆరాధ్య చిన్నగా అరుస్తుంది. అసలు ఎంత మంచి గుడ్ న్యూస్ చెప్పావో తెలుసా, ఈ విషయం వెంటనే అంకుల్కి చెప్పాలి, అంకుల్ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని కార్తీక్ చెప్తుంటే, వద్దు కార్తీక్, ఇప్పుడు అభి గురించి చెప్పాల్సి వస్తే వినయ్ గురించి చెప్పాలి, వినయ్ నా విషయంలో చేసిన తప్పుకి అంకుల్ చాలా బాధపడతారు, ఇప్పటికే అభి విషయంలో ఆయన చాలా బాధపడుతున్నారు, ఇంకా అంకుల్ని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు, మళ్ళీ అభిలో మార్పు కనిపిస్తే తప్పకుండా అంకుల్కి చెప్దాం, ఇప్పుడైతే మెడిసిన్స్ గురించి మాత్రమే చెప్దామని ఆరాధ్య అంటుంటే, నిజంగా నీకు ఆలోచించడం చాలా గ్రేట్ ఆరాధ్య, నాకు పూర్తి నమ్మకం ఉంది ఇదంతా నీ వల్లే.
నువ్వే అభిని మళ్ళీ నార్మల్గా మార్చబోతున్నావని కార్తీక్ అంటుంటే, ఏమో కార్తీక్, అభికి గతం గుర్తుకొస్తుంది అని సంతోషపడాలో, అభిని ఆ టైంలో చూస్తుంటే భయపడాలో అర్థం కావడం లేదు అని ఆరాధ్య అయోమయంగా అంటుంటే, నువ్వేమి టెన్షన్ పడకు, ఏం చేసినా అభి నీ విషయంలో ఎప్పుడూ తప్పు చేయడు. ఒకసారి అభికి గతం గుర్తుకొస్తే నువ్వు తన విషయంలో ఏం చేశావో తెలిస్తే తను నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. సరే పద అంకుల్తో మాట్లాడదామని చెప్పి కార్తీక్ ముందుకు నడుస్తుంటే, నేను చేసిన పనికి అభి హ్యాపీగా ఫీల్ అవుతాడు, లేకపోతే నేనెవరో తెలియదన్నట్టు ఉంటాడు, ఎవరికి తెలుసా అని ఆరాధ్య అనుకుంటూ ఇంకా కార్తీక్ వెనకాల నడుస్తుంది. కార్తీక్ ఆరాధ్య ఇద్దరు కూడా చంద్రశేఖర్ గారి రూమ్లోకి వెళ్తారు. కార్తీక్ నువ్వెప్పుడొచ్చావు అని చంద్రశేఖర్ గారు అంటుంటే, ఆఫ్టర్నూన్ వచ్చాను అంకుల్ అని కార్తీక్ చెప్పి మీతో ఒక ఇంపార్టెంట్ విషయం గురించి చెప్పాలి అని చెప్పగానే, ఏమైంది చెప్పు కార్తీక్ అని చంద్రశేఖర్ గారు అడుగుతారు. ఇంకా కార్తీక్ లోపల నుండి డోర్ లాక్ చేసి చంద్రశేఖర్ గారికి కార్తీక్ ఆరాధ్య ఇద్దరు ఎదురుగా కూర్చుని, అంకుల్ అభి నార్మల్ స్టేజ్కి రాకుండా ఉండటానికి ఎవరో కావాలని అభి టాబ్లెట్స్ని చేంజ్ చేస్తున్నారు. అభికి వెయ్యాల్సిన ఒరిజినల్ టాబ్లెట్స్ తీసేసి వాటి ప్లేస్లో డూప్లికేట్ టాబ్లెట్స్ పెడుతున్నారని చెప్పగానే వాటని చంద్రశేఖర్ గారు ఒక్కసారిగా షాక్గా లేచి నుంచుంటారు. నెక్స్ట్ పార్ట్లో అభి మన ఆరాధ్య పాపకి చుక్కలు చూపిస్తాడు. ఇంకొక టూ ఎపిసోడ్స్లో అభి నార్మల్ అయిపోతాడు. మరి అభికి గతం గుర్తుకొచ్చిన తర్వాత ఆరాధ్య గుర్తుంటుందా? ఆరాధ్య అనుకోని పరిణయం ఎవరితో? చాలామంది డైలీ టూ ఎపిసోడ్స్ పెట్టమని అడుగుతున్నారు. నాకు వేరే ఛానల్ కూడా ఉంది, అందులో కూడా నేను డైలీ స్టోరీ పెట్టాలి. సో నాకు డైలీ టూ ఎపిసోడ్స్ పెట్టడం కుదరడం లేదు. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. అందుకే ప్రతిరోజు బిగ్ ఎపిసోడ్ ఇస్తున్నాను. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.